సత్యసాయి వాహినులు మానవాళి ఉద్ధరణకై సాయి భగవానుని దివ్య హస్తాల నుండి జాలువారిన ఆధ్యాత్మిక సాహితీ సౌరభాలు.
రేడియో సాయి శ్రోతలందరికీ సాయిరాం. Ramakatha Rasa Vahini ద్వితీయ భాగము పుస్తక పఠన కార్యక్రమానికి మీకు స్వాగతం. గడచిన భాగంలో సంజీవిని పర్వతము అను పదవ అధ్యాయంలో యుద్ధరంగంలోకి ప్రవేశించిన కుంభకర్ణునికి విభీషణుడు పాదనమస్కారం చేసి రావణుడు తనకు చేసిన అవమానాన్ని వివరించడం, వానరులు హనుమంత సుగ్రీవులు కుంభకర్ణునితో పోరాడడం, రాముడు స్వయముగా తన బాణములతో కుంభకర్ణుణ్ణి నేలకూల్చడం, తరువాత మేఘనాథుడు రావణునికి ధైర్యము చెప్పి మాయారథముతో వచ్చి యుద్ధము చేయటం, నాగాస్త్రముచే రాముని బంధించడం, అది చూసి జాంబవంతుడు మేఘనాథుని త్రిశూలముతో హృదయమున గుచ్చి వాని పాదం పట్టి లంకలోకి విసరటం, అంతట వాడు నికుంభిలా స్థలమునకు వెళ్లి హోమము చేయటం, రాముని ఆజ్ఞ మేరకు అంగద హనుమంతులతో లక్ష్మణుడు వెళ్లి వాని హోమమును నిలిపి వానిని హతమార్చడం, దానితో మేఘనాథుని భార్య సులోచన దుఃఖించడం వంటి ఘట్టాలను విన్నారు. ఇప్పుడు మీరు అహిరావణుడు అను పదకొండవ అధ్యాయాన్ని వింటారు.
శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయ రత్నదీపం ఆజానుబాహం అరవింద దళాయతాక్షం రామం నిశాచర వినాశనం నమామి. రామకథను వినరయ్యా, రామకథను వినరయ్యా, ఇహ పర సుఖములను సగే సీతారామ కథను వినరయ్యా.
ఓం శ్రీ సాయిరాం. Ramakatha Rasa Vahini ద్వితీయ భాగము పదకొండు. అహిరావణుడు. అంత నాలుగు గడియలు రాత్రి గతించెను. రావణుడు ఇరువది చేతులు జోడించుకొని శివునికి నమస్కరించెను. పాతాళములో నుండిన అహిరావణుని మనస్సు భ్రమించెను. ఎందుచేత రావణుని మనస్సు వ్యాకులమయ్యెను అని వాడు చింతించి మనస్సున అనుమానించి, లోకమంతయు వానికి వశము, వానిని జయించు వీరుడు లేడు అని చింతించెను. నిజముగా వాడు కామదుదేవిని తప్ప మరి ఒకరిని ఉపాసింపడు. ఆ దేవిని ధ్యానించెను. రావణుని జాడను ధ్యానమున కనిపెట్టి రావణుడు ఉండిన శివదేవాలయము దగ్గరకు వచ్చెను. అహిరావణుడు తన పేరు చెప్పుకొని రావణునికి నమస్కరించెను. అహిరావణుడు తండ్రిని చూచి విచారమునకు కారణములడిగెను. రావణుడు శూర్పణఖ ముక్కు చెవులు కోసినది మొదలు అప్పటి వరకు జరిగిన విషయములు చెప్పెను. ఆ మాటలు విని అహిరావణుడు చింతాక్రాంతుడై, ఓ రావణ, లోకములో నీతి మార్గము సర్వజనాదరణీయము. ఆ మార్గమును విడిచి అధర్మ మార్గమును అనుసరించుట వలన భయము కలుగును. పూర్వోత్తరములను విచారించక నీవు వైరమును ప్రకటించి యుద్ధమునకు దిగితివి. అందువలన నీ వంశమును నీవు నాశము చేసుకొంటివి. మనుజుని ప్రతాపమును ప్రభావమును నీకు తెలియదు. అందరికంటే గొప్పవాణిని నీవు మిక్కిలి తక్కువవాణిగా భావింతువు. నేనీ మాటలను చెప్పదగదు. నేను రామలక్ష్మణులను హరించి పాతాళమునకు గొనిపోదును. అక్కడ నా కామదేవికి బలి ఇత్తును. రాక్షస వంశమునకు సంపూర్ణ యశస్సును తీసుకుని వత్తును అని రావణునకు జెప్పి నమస్కరించి దేవిని స్మరించి శ్రీరాముని కటకమునకు వచ్చెను.
అహిరావణుడు స్వమాయా బలము చేత వానర సైన్యములను గాఢాంధకారముతో కప్పెను. ఎవని హస్తము వానికి కనబడనంత చీకటి క్రమ్మియుండెను. వానర యోధులు జాగరూకులయ్యుండిరి. వారి కటకములో ప్రవేశించుటకు కాలుడు సహితము వెనుదీయును. అప్పుడు ఒక యుపాయమును మహావీరుడు పన్ని తోకను పెంచి దానితో గుండ్రముగా ఒక మహోన్నతమగు కోటను కట్టెను. కుండలము కట్టియుండిన సర్పరాజు వలె అతడు కుండలాకారముగా దానిని నిర్మించెను. ఆ కోట సింహద్వారము వద్ద మహావీరుడు కూర్చొనెను. అహిరావణుడు ఆ చిత్రమును చూచి మనస్సులో దిగులు పడెను. ఒక ఉపాయమైనను వాని బుద్ధికి తోచలేదు. అప్పుడు వాడొక కపట వేషమును ఆలోచించి విభీషణుని వేషమును ధరించెను. మెల్లగా మహావీరుని దగ్గరకు వచ్చెను. మహావీరుడు స్వభావ సిద్ధముగా మహాప్రతాపుడు. కపట వేషము వేసిన అహిరావణుడు, ఓ సఖుడా, నేను రాముని వద్దకు వెళ్ళవలెను. నేను దీనికి పూర్వము శ్రీరాముని ఆజ్ఞను గైకొని సంధ్యావందనము చేయుటకు వెళ్ళియుంటిని. సంధ్యావందనమయ్యెను. శ్రీరామ దర్శన నిమిత్తము వెళ్ళవలెను. తక్షణమే వెళ్లకున్నా స్వామి ఆజ్ఞను మీరినవాడనగుదును. కనుక నన్ను త్వరలో లోపలకు విడువుము అని కపటపు మాటలాడెను. ఆ మాటలు సత్యమని మహావీరుడు నమ్మి నిజముగా విభీషణుడే అని తలంచి వానిని లోనికి విడిచెను. అహిరావణుడు లోనికి వెళ్ళెను. ఆ సమయమున అలసి నలుడు నీలుడు సుగ్రీవుడు తదితర యోధులు నిద్రించుచుండిరి. శ్రీరాముడు కూడా పడుకొనియున్న లక్ష్మణుని మీద హస్తము పెట్టుకొని నిద్రించుచుండెను. కపట విభీషణుని వేషమును ధరించి వచ్చుచున్న అహిరావణుడు రాముని దృష్టికి రాకపోలేదు. కాని లీలామానుష విగ్రహుడు రాక్షస సంహార నిమిత్తమై అవతరించెను. కనుక రావణుని సంతతినంతయు హతమార్చవలెను. అందువలన ఏమీ తెలియని వాని వలె సామాన్య మానవులకు గోచరమగు రీతిగా ఈ నాటకములు ఆడదొడగెను. ఏ ఏ కాలమునకు ఏ ఏ ప్రదేశముల ఎవరెవరిని హతమార్చవలెనో, ఎవరితో ఎవరిని చంపించవలెనో అది అన్యుల తరము కాదు. అందువలన తన నాటకము తన ఊహలలోనే జరుపవలెను. ఇది ఇట్లుండా ప్రవేశించిన కపట వేషధారి అయిన అహిరావణుడు మోహన మంత్రము జపించి వానర యోధులను నిద్రయందు ముంచి రామలక్ష్మణులను పాతాళలోకమునకు బంధించి తీసుకొని పోయెను. కొంతకాలములోనే వానర యోధులు లేచిచూడా రామలక్ష్మణులు లేరు. వారు పరుండిన స్థానమున మహాలోతైన గోయి ఏర్పడియుండెను. దీనిని చూచి వానరయోధులలో హాహాకారము పుట్టెను. చంద్రుడు లేని రాత్రివలే, జలములేని కమలముల వలె కళాహీనులై పడిరి. వానరులు వెలవెలబోయిరి. ఒక్కొక్కరొక దిశ వెతుకుటకు బయలుదేరిరి. సముద్రపు గట్టునకు వెళ్ళిరి. కటకము చుట్టూ ఎన్నో విధముల వెతికిరి. రామలక్ష్మణుల జాడయే కనుపించలేదు. దుఃఖాక్రాంతులైరి. ధైర్యమును విడనాడి శోక సంతప్తమానులై రాక్షసులందరూ నశించిరి. ఒక్క రావణుడు మాత్రమే, ఆ దురభిమాని ఒక్కడే హతశేషుడు. అయ్యో, దౌర్భాగ్యమునకు గురి అయితిమే అని పలు విధముల వానరులు వానర యోధులు విలపించిరి. సుగ్రీవుడు మూర్ఛిల్లెను. ఈ సమాచారము ఇంతవరకు విభీషణునికి తెలియదు. విభీషణుడెక్కడా అని వెతకుచుండా అతడు సంధ్యవార్చుకొని తడి బట్టలతో సముద్రము కడ నుండి వచ్చుచుండెను. అతనిని చూచి వానరులు మహా దుఃఖముతో రామలక్ష్మణులు కనిపించలేదన్న వార్తను తెలిపి రోదన చేసిరి. విభీషణుడు కూడా క్షణము విచారించి తరువాత రాక్షస మాయలు తనకు బాగుగా తెలియును కనుక విచారించకుడు, రండి కటకమునకు వెళ్ళుదుమని వారిని ఓదార్చి కటకమునకు వచ్చెను. మహావీరుని అడుగగా, మీరే ఇంతకు పూర్వము వచ్చి నా అనుజ్ఞ వడసి లోనికి వెళ్ళితిరి కదా అని నిర్ఘాంత వచనములాడెను. అది గమనించి విభీషణుడు, ఓ వానరులారా, విచారించకుడు, ఈ మాయలు రావణుని కుమారుడైన అహిరావణునికి బాగుగా తెలియును. వాడు పాతాళమున నివసించుచున్నాడు. ఈ భూమి యొక్క లోయను చూడ తప్పక వాడే రామ లక్ష్మణులను పాతాళమునకు గొనిపోయియుండును, ఇందు సందేహము లేదు అని దృఢముగా పలికెను. నా వేషమును వాడు తప్ప మరి ఒకడు ధరింపలేడు. వాడు మహామాయావి. ఆలస్యము చేయక మనలో ఎవరైనా బలవంతుడు పయనమై వెళ్ళుట మంచిదని కోరెను. అటు ఇటు చూచి విభీషణుడు, ఓ హనుమంతుడా, నీ బల పరాక్రమములు లోక విదితములు. నీవు శీఘ్రముగా పోయి ఆ కృపా సాగరుల నిరువురిని తీసుకుని రమ్ము అని పాతాళమునకు పోవు మార్గములన్నీయూ వివరించెను.
సుగ్రీవుడు, అంగదుడు, జాంబవంతుడు హనుమంతుని అనేక విధముల అడుగుకొనిరి. హనుమంతుడు, మహారాజా సెలవు అని సుగ్రీవునితో ఆజ్ఞ తీసుకొని వానర యోధులకు వానరులకు మరేమాత్రమో భయపడకూడదనియు, ఎవ్వరైనను సరే రాక్షసులతో పోరాడుడు, క్షణకాలములో రామానుగ్రహముండిన శ్రీరామ లక్ష్మణులతో మీ ముందు నిలుతును అని జై రామ జై రామ అని గర్జించి వెడలెను. అతను వెడలి వెడలి అలసి ఒక చెట్టు క్రింద కూర్చునెను. ఆ వృక్షము మీద నివసించెడి రెండు పక్షులు ఒకదానితో ఒకటి సంభాషించుచుండెను. పక్షి భాష ఎరిగినవాడగుటచే హనుమంతుడు ఆ వాక్యములను శ్రద్ధగా వినదొడగెను. అందులో మొగపక్షి, ఓ ప్రియురాలా, అహిరావణుడు శ్రీరామ లక్ష్మణులను నిన్నటి దినము తీసుకొని వచ్చెను. వాడు నేడే తన దేవి అయిన కామదకు వారిని బలి ఇచ్చుటకు అన్నియూ సిద్ధము చేసుకొనుచున్నాడు. బలి ఇచ్చిన తరువాత ఆ కళేబరములను పారవేయును. పవిత్రమైన ఆ దేహములను మనము తినవచ్చును. ఈనాడు మనకు పండుగ దినము అని చెప్పుచుండెను. ఆంజనేయుడు విని దిగ్గున లేచి శ్రీరాముని స్మరించుచు తోక త్రొక్కిన పామువలే రౌద్రుడయి, నా రామ ప్రభువులు ఇప్పటికేమై ఉందురో ఆలస్యము చేయరాదని రివ్వున ఎగిరి పాతాళమున దిగెను. అహిరావణుని నగరమును ప్రవేశించెను. కాని ద్వారము వద్ద మకరధ్వజుడను వానరుడు నిలిచియుండెను. వాడు ఈ మహావీరుని ఎదిరించెను. కడకు వాని పుట్టు పూర్వోత్తరముల నెరింగి మంచి మాటలతో శ్రీరామ లక్ష్మణుల విషయము తెలుసుకునెను. ఈనాడు ప్రొద్దుగుంకు లోపల రామ లక్ష్మణులను దేవికి బలి ఇచ్చుటకు అన్నియు సిద్ధము చేసెనని మకరధ్వజుడు చెప్పెను. హనుమంతుడు, ఓయి, వారు నివసించు స్థలమేది అని అడుగగా మకరధ్వజుడు అన్ని విధముల వివరములు తెలిపెను. కాని నేను ప్రభువు కార్యమున నియమించబడితిని కనుక నాకే బాధలు సంభవించినను నిన్ను మాత్రము లోపల విడువను. నిన్ను లోన విడచిన నేను మన జాతికే అప్రతిష్ట కలిగించిన వాడనగుదును. నీకు నీ రామప్రభువెంత ప్రధానమో నాకు నా ప్రభువైన అహిరావణుడు అంత ప్రధానము. కాన మన ఇద్దరికీ ఎంత సన్నిహిత సంబంధమున్నను ప్రభువాజ్ఞ మీరను. కాన నీవు నన్ను జయించి లోపలకు వెళ్ళవచ్చునని మకరధ్వజుడు నీతివాక్యములాడెను. అందులకు హనుమంతుడు సంతసించి యుద్ధమునకు సిద్ధమై అనేక విధముల వానితో పోరాడెను. కడకు కాలహరణము చేయుట మంచిది కాదని తలంచి హనుమంతుడు మకరధ్వజుని తన వాలముతో చుట్టి దూరముగా విసిరి లోన ప్రవేశించెను. ఆ సమయమున ఒక మాలాకారుడు పుష్పమాల తీసుకొని లోనకు వెళ్ళుచుండెను. ఇది మంచి సమయమని హనుమంతుడు అణురూపమును ధరించి ఆ మాలలో కించిత్ భారమైనను లేక అతి తేలికగా ఎవరికి కనుపించక అనుమానమునకు అవకాశము లేక రాక ఉండునట్లు చేరెను. పూలమాలను అహిరావణుడు దేవిని పూజించి మెడలో వేసెను. అనేక విధముల పదార్థములతో దేవికి నైవేద్యము చేసెను. చేసిన నైవేద్యములన్నింటినీ హనుమంతుడు నోరు తెరచి భుజించెను. దీనిని చూచి చుట్టూ చేరిన రాక్షసులందరూ నేడు దేవి మహారాజునకు ప్రత్యక్షమైనదని సంతసించిరి. మహారాజు సహితము ఈనాడు నా భాగ్యము పండెనని ఆనందించెను. ఇంతలో శ్రీరామ లక్ష్మణులను బలిపశువులకు అలంకారములు చేసినట్లు అలంకరించి అటు ఇటు రాక్షసులు పట్టుకొని బలిపీఠముపైకి తీసుకొని వచ్చుచుండా మహావీరుడు చూచెను, లోలోన నమస్కరించెను. అహిరావణుడు రామ లక్ష్మణులను దేవి ముందు నిలబెట్టి వారి కుత్తుకల మీద కత్తులు పెట్టించి మహాబలవంతులైన రాక్షసులను సిద్ధపరచెను. దేవికి మంగళహారతి ఇచ్చిన తత్క్షణమే ఆజ్ఞాపింతును, మీరు బలి ఇచ్చుటకు సర్వ విధముల సిద్ధముగా ఉండుడని ఆ రాక్షసులకు అహిరావణుడు ఆజ్ఞాపించెను. లీలామానుష విగ్రహులై రామ లక్ష్మణులు దేవి నైవేద్యమును భుజించినవాడు హనుమంతుడని తెలిసికొని లోలోన సంతసించుచుండిరి. చిరునవ్వులు చిందులు ద్రొక్కుచున్న ఆ రామ లక్ష్మణులను చూచి అహిరావణుడు రౌద్రుడై, క్షణకాలం జీవితమునకు ఇంతటి ఆనందమా, పడుడు, కొన్ని నిమిషములలో యమరాజ్యమున ఆనందింతురు అని కఠినమైన వాక్కులు ఆడుచు వారలను లక్ష్యము చేయక చులకనగా పలుకుచుండెను. రాక్షస పురోహితుడు లేచి రాజనీతిననుసరించి శ్రీరామ లక్ష్మణులకు వారి రక్షితులను తలంచుటకు అవకాశము ఇవ్వవలనని అహిరావణునితో తెలిపెను. ఆ రాక్షసుడు లేచి, ఓ రాజకుమారులారా, మీ హితమును కోరువారుండిన వారిని చింతించుడు, కాలము సమీపించినది అని గర్జించెను. అప్పుడు రామలక్ష్మణులు ఒకరి ముఖమునొకరు చూచుకొని చిరునవ్వులు నవ్విరి. ఆ సమయమున మహావీరుడైన ఆంజనేయుడు గర్జించెను. అతని మేఘ గర్జనను రాక్షసులు విని దేవి ప్రత్యక్షమైనదని హడలిపోయిరి. పెద్ద నోరు తెరచి, ఓరి అహిరావణుడా, నీవు చేయు పని ఏమాత్రమూ సరి అయినది కాదు. కపట వేషమును ధరించి ఆ దేవదేవుని తెచ్చితివి. ఎట్టి దుర్మార్గపు పని దేవి మాత్రము అంగీకరించునా యనెను. వాయువు వీచినప్పుడు జలము అల్లకల్లోలమగునట్లు దురభిమానులగు రాక్షసులు భయముచే చెలించిరి. ఒక్క క్షణములో భయంకరమైన రూపమును ధరించి మహావీరుడైన హనుమంతుడు ఆ దేవి చేతియందుంచిన పదునైన ఖడ్గమును చేతపట్టి అహిరావణుని ముక్కలు ముక్కలు చేసెను. కాని వాని దేహము వజ్రదేహము. ఎన్ని పర్యాయములు కొట్టినను ముక్కలు వలె విరిగినను కాని తిరిగి అతుకుకొనుచుండెను. కడకు రాముని మదిలో తలంచి జై రామా అని శిరస్సును ఒక్క చేతియందుంచుకొని మరొక చేతితో గొంతును కోసి హోమగుండములో వేసెను. ఇంతలో మకరధ్వజుడు ఎదురయ్యెను. తత్క్షణమే ఆ అహిరావణుని శిరస్సుననున్న కిరీటమును మకరధ్వజుని తలపై పెట్టి అతనికి రాజ్యాభిషేకము చేసి నిరంతరం రామలక్ష్మణులను చింతించుచుండుమని మకరధ్వజునకు ఉపదేశించి శ్రీరామ లక్ష్మణులను తన రెండు భుజముల మీద కూర్చునబెట్టుకొని ఒక్క ఎగురులో లంకను చేరెను.
ఇంతవరకు మీరు Ramakatha Rasa Vahini ద్వితీయ భాగము పుస్తక పఠన కార్యక్రమంలో అహిరావణుడు అను పదకొండవ అధ్యాయంలో కొంత భాగాన్ని విన్నారు. వచ్చే కార్యక్రమంలో మిగిలిన భాగాన్ని వింటారు. సాయిరాం.